పోలీసింగ్లో రెగ్యులర్ పోలీసింగ్ అయినటువంటి ఈ వెహికల్ చెకింగ్ ఇవే మాత్రమే కాకుండా స్పెషల్గా టీమ్స్ ఫామ్ చేయడం, ఈగల్ డిపార్ట్మెంట్కి ఫామ్ చేయడం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటు ప్రతి కేసు వెనుక ఫార్వర్డ్ లింకేజ్, బ్యాక్వర్డ్ లింకేజ్ అంటారు. అది ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది అన్నీ కూడా తనిఖీ చేసి ఈ గాంజాకి వ్యతిరేకంగా ఏ చిన్న అవకాశం, ఏ చిన్న ల్యాప్సెస్ కూడా జరగకుండా గాంజాకి వ్యతిరేకంగా చేపట్టినటువంటి చర్యలు అందరికీ తెలిసిందే. దీంట్లో భాగంగా మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో మన సిపి శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు గారి ఆదేశాల మేరకు వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఎండిఎంఏ డ్రగ్స్ అంటారు, మిథిలిన్ డయాక్సీ ఎన్ మిథాంఫెటమిన్ డ్రగ్స్, వీటిని ఎక్స్టసీ డ్రగ్స్ కూడా అంటారు. అంటే ఈ డ్రగ్స్ తీసుకుంటే ప్రజలకి, తీసుకున్న వాళ్ళకి ఇమ్మీడియట్గా కొన్ని హెల్యూసినేషన్స్, ఎక్స్టసీ అంటే ఒక ఓవర్ ఎక్సైట్మెంట్ వచ్చి ఆ హ్యాపీనెస్ అనే ఫీలింగ్లో వాళ్ళకి లేనివి ఉన్నవి ఉన్నట్లుగా హెల్యూసినేషన్స్ అనేవి వస్తాయి. అట్లాంటి డ్రగ్స్ని ఎండిఎంఏ డ్రగ్స్ అంటారు. వీటిని హార్డ్ డ్రగ్స్ అంటారు. ఇవి narcotics and psychotropic substances act ప్రకారం కాంట్రబాండ్ డ్రగ్స్ అవి. సో అవి ప్రొహిబిటరీ ఇవి ఉన్నాయి దానికి. అట్లాంటి డ్రగ్స్ వెహికల్ చెకింగ్ చేయగా సరఫరా చేస్తుంది అనే ఇన్ఫర్మేషన్ మీద మన దామోదర్ ఏసీపీ గారు, సెంట్రల్ ఏసీపీ గారు, వారు వారి ఇన్స్పెక్టరు మన పటమట ఇన్స్పెక్టర్ పవన్ కిషోర్ గారు, వారి సిబ్బంది ఎస్ఐ దుర్గాదేవి అందరూ కలిసి వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక 3 వెహికల్స్లో కొంతమంది వ్యక్తులు ఈ ఎండిఎంఏ డ్రగ్ ప్యాకెట్స్ తీసుకువెళ్తున్నట్లు మనకి తెలిసింది. గౌరవ సిపి గారు ప్రతి బైక్ థెఫ్ట్లో కూడా దానికి వెనకాల ఏమైనా గాంజా సరఫరా జరుగుతుందేమో చూడాలి అని ఎవ్రీ డే సెల్ కాన్ఫరెన్స్లో ఇన్స్ట్రక్షన్స్ చాలా చాలా స్ట్రిక్ట్గా ఇవ్వడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని వెహికల్ చెకింగ్ చేసినప్పుడు కానీ, లాడ్జెస్ చెకింగ్ చేసినప్పుడు కానీ, విజిబుల్ పోలీసింగ్లో చేస్తున్నప్పుడు కానీ వీటిలన్నింటినీ కూడా ఈ ganja as well as drugs గురించి ఇంటర్నల్గా ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫుల్ఫిల్ చేసే ఆస్పెక్ట్లో వెహికల్ చెకింగ్ చేయగా ఈ ఎండిఎంఏ డ్రగ్స్ ర్యాకెట్ అనేది బయటపడింది. అందులో ముగ్గురు వ్యక్తులను, తిరుమల శెట్టి జీవన్ కుమార్, అట్లానే నితీష్ కుమార్, అట్లానే ప్రసాద్, ఈ ముగ్గురు కూడా ఎండిఎంఏ డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు సమాచారం వచ్చింది. వాళ్ళని తనిఖీ చేయగా 33 grams of this contraband drug మనకి దొరికింది. సో దీంట్లో కొన్ని లింకేజెస్ కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది ఏంటంటే, వీళ్ళు యూనివర్సిటీస్కి, కొన్ని యూనివర్సిటీస్కి, యూనివర్సిటీలో ఉన్నట్టు, యూనివర్సిటీ ఇన్ the sense యూనివర్సిటీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి సరఫరా చేస్తున్నట్లుగా ప్రాథమికంగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీంట్లో ఉన్నటువంటి ఇతర Forward linkages, backward linkages కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. It is not the end of the day. ఈరోజు ఈ ముగ్గురిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో దీంతో ఈ కేసు ఆగిపోకుండా ఇది కంటిన్యూ అవుతుంది investigation. Crime number 287 of 2025 Patamata police స్టేషన్లో section 8 clause C read with 22B of Narcotic Drugs and Psychotropic Substances యాక్ట్గా case నమోదు చేయడం జరిగింది. వీళ్ళ ముగ్గురిని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ ప్రిలిమినరీగా ఈ డ్రగ్స్ వీళ్ళు వేరే స్టేట్ నుంచి తీసుకొని వస్తున్నారు, ఢిల్లీ నుంచి తీసుకొని వస్తున్నారు. ఇది ట్రాక్ ఆన్ అండ్ DTDC courier ద్వారా గిఫ్ట్ ప్యాకెట్స్ రూపంలో తీసుకొని రావడం జరుగుతుంది. అది బయటికి మాత్రం గిఫ్ట్ బాక్స్ లాగే కనిపిస్తుంది ఈ DTDC కొరియర్లో, కానీ లోపల ఓపెన్ చేస్తే MDMA drugs ఉంటున్నాయి. ఈ డ్రగ్స్ని కొన్ని యూనివర్సిటీస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి వీళ్ళు సరఫరా చేస్తున్నట్లు మనకి ప్రాథమికంగా తెలిసింది. So we will establish all forward and backward linkages. ఈ MDMA డ్రగ్సే మాత్రమే కాకుండా నార్కోటిక్స్ అండ్ సైకోట్రాపిక్ సబ్స్టెన్సెస్ మీద ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఉక్కుపాదం మోపుతుంది అంటానికి ఇదొక నిదర్శనం. దీంట్లో ఎన్టీఆర్ కమిషనరేట్లో ఈ ఒక్క ఆస్పెక్ట్ కాకుండా మీడియా మిత్రులందరూ చూసే ఉంటారు, బైక్ థెఫ్ట్స్ రీసెంట్గా చాలా బైక్స్ రికవరీ చేయడం జరిగింది. ఈ బైక్స్ కూడా దానికి లింకేజ్ ఎస్టాబ్లిష్ చేస్తే చాలామంది ఈ బైక్స్ని వేరే ప్రాంతాలకు తీసుకెళ్ళి తద్వారా గాంజా సరఫరా చేస్తున్నారు, గాంజా తెచ్చుకుంటున్నారు అనేది కూడా మన గౌరవ సిపి గారి నేతృత్వంలో బయటపడినటువంటి issue. So all these put together we want to warn the public through media. మీ అందరి ద్వారా పబ్లిక్కి మేము ఇదొక స్ట్రాంగ్ వార్నింగ్, ఎటువంటి లాక్సిటీ ఉండదు. ఈ డ్రగ్స్కి సప్లై చేసినా, ప్రొక్యూర్ చేసినా, యూజ్ చేసినా, మీ దగ్గర ఉంచుకున్న all this is violative under NDPS Act. Possession, procurement, manufacture, transfer, transportation అన్నీ కూడా ప్రొహిబిట్. కాబట్టి గాంజా అండ్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ ఏవి ఉన్నా కూడా దాని మీద కఠినమైన చర్యలు ఉంటాయి. రీసెంట్గా పిట్ NDPS act invoke చేసి 7 కేసెస్ పెట్టినటువంటి ఘనత ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్కి చెందింది. అట్లానే గాంజా కేసెస్ ఉన్నటువంటి వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళని కూడా జైలుకి పంపించడం కూడా జరిగింది. ఇది ఒక కంటిన్యూస్ ఎఫర్ట్ చేయడం, కంటిన్యూస్గా ఎఫర్ట్ పెడుతూనే ఉంటాము. మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో పరిధిలో అట్లానే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా డ్రగ్స్ సరఫరా చేసేటటువంటి వాళ్ళు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు ఉండడానికి వీల్లేదు అని స్ట్రాంగ్ ఇన్స్ట్రక్షన్స్ సుపీరియర్ ఆఫీసర్స్ ఇవ్వడం జరిగింది. So we will continue the same and we also request the public, మీకు ఇట్లాంటి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఏ అనుమానం వచ్చినా ఇమ్మీడియట్లీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది 172. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వాలి. 100కి టోల్ ఫ్రీ నెంబర్కి డ్రగ్స్ గురించి కానీ, మాదక ద్రవ్యాల గురించి కానీ, గాంజా గురించి కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాము. బైక్ థెఫ్ట్ ఏమన్నా జరిగినా కూడా ఇమ్మీడియట్గా తెలియపరచాలి. Because చాలా వరకు ఈ బైక్లు దానికి గాంజా రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉందని తెలుస్తుంది. అట్లానే స్టూడెంట్స్కి స్పెషల్గా స్వీట్ వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాం. Kindly don't encourage this habit. ఎక్కడో వేరే దేశాల్లో ఉండేటటువంటి హ్యాబిట్ ఈ డ్రగ్స్కి కన్జ్యూమ్ చేయడం అనేది ఈరోజు చాలా సరదాగా ఉంటుంది, కానీ తర్వాత అది మీ హెల్త్, మీ మెంటల్ స్టేటస్ మీద ప్రభావం మాత్రమే కాకుండా సమాజం మొత్తం మీద చాలా దుష్ప్రభావం ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి we want to warn all the students, దీన్ని కన్జ్యూమ్ చేసి ప్రొక్యూర్ చేసేటటువంటి స్టూడెంట్స్ కూడా మీరు దయచేసి మీ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు. Because ఇది సరఫరా చేయడం ఎట్లాంటి నేరమో, కన్జ్యూమ్ చేయడము, మీ దగ్గర ప్రొక్యూర్ చేసుకొని దగ్గర పొజెస్ చేసుకోవడం కూడా తప్పే. మాదక ద్రవ్యాలు అనేవి చేతిలో ఉన్నా, వాడినా, సరఫరా చేసినా, మ్యానుఫ్యాక్చర్ చేసినా అంత నేరమే ఎన్డీపీఎస్ యాక్ట్లో. కాబట్టి కేవలం ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ చేయడం మాత్రమే కాకుండా పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా ఇన్వోక్ చేసి వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును పాడు చేసుకోవద్దు అని చెప్పి మా పోలీస్ తరపున మీడియా మిత్రుల ద్వారా పిల్లలందరికీ, స్టూడెంట్స్కి వార్న్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఇంకా స్పెషల్ వార్నింగ్ ఇది. Even we request the education institutions also, ragging ఏ విధంగా మనం anti ragging day, ragging is prohibited అని కాలేజెస్లో డిస్ప్లే చేస్తున్నాము, అదేవిధంగా this college is free from narcotic drugs and psychotropic substances అని ప్రతి కాలేజు ధైర్యంగా, నమ్మకంగా బ్యానర్స్ పెట్టుకునే విధంగా ఉండాలి. అంత వాచ్ కాలేజ్ యాజమాన్యం కూడా పెట్టుకోవాలి. ఈగల్ క్లబ్స్ అనేవి ఫామ్ చేయడం జరిగింది. ప్రతి కాలేజెస్లో కూడా ఈగల్ క్లబ్స్ ఫామ్ చేయమని చెప్పి పోలీస్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. So we request all educational institutions, not only universities and colleges కాదు, ఈవెన్ స్కూల్స్లో కూడా ఈగల్ క్లబ్స్ ఫామ్ చేయాలి. ఆ ఈగల్ క్లబ్స్లో ఉన్నటువంటి లీడర్స్కి కూడా ముందే ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ క్లబ్స్లో ఉన్నటువంటి మెంబర్స్కి కాలేజ్ యాజమాన్యం లేదా స్కూల్ యాజమాన్యం తప్పనిసరిగా ఈ నార్కోటిక్ డ్రగ్స్ అంటే ఏంటి, ఎన్డీపీఎస్ యాక్ట్ ద్వారా narcotics and psychotropic substances possess చేసిన, యూజ్ చేసిన ఎట్లాంటి దుష్ప్రభావాలు ఉంటాయి, చట్టపరంగా వారి మీద ఎట్లాంటి చర్యలు ఉంటాయి అనేది అన్నీ కూడా తెలియపరచాలని మా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ ద్వారా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. So we appreciate on behalf of our CP NTR commissionerate, we appreciate the efforts of All the NTR police కమిషనరేట్లో ఉన్నటువంటి ఆఫీసర్స్, స్పెషల్గా ఏసీపీ సెంట్రల్ దామోదర్ గారు, అట్లానే పటమట ఎస్హెచ్ఓ పవన్ కిషోర్ గారు, వారి టీం ఎస్ఐ దుర్గాదేవి గారు, ఇతర సిబ్బంది అందరినీ కూడా మన సిపి గారి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ ఈ ఎఫర్ట్స్ కంటిన్యూ చేయాలి. ఈ కేసు మాత్రమే కాకుండా ఇంక ఇట్లాంటి కేసెస్ జరగకుండా ఉండడానికి డ్రగ్ ఫ్రీ స్టేట్గా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టినటువంటి డ్రగ్ ఫ్రీ స్టేట్గా ఉండడానికి పోలీస్ వైపు నుంచి ఎట్లాంటి ఎఫర్ట్స్ చేయాలో అవన్నీ మేము చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీడియాని కూడా I'm requesting kindly spread this message. Our state should be free from narcotic drugs. స్పెషల్గా మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ మొత్తం కూడా డ్రగ్స్ రహితంగా ఉండాలి అనే దానికి మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మాకు షేర్ చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Today we are remanding all these persons, sending to honourable court and we will continue the investigation. Thank you.